మీరు పెడతాను కానీ మీరు పెట్టే పేరా? ఇది మైండ్ది ఏమైనా ఉంది ఇక్కడ? పాత అన్నీ తీసి నైంటీస్ కాడ నుంచి మొదలు. నేను అదే అనుకుంటున్నాను, చెప్పాం వంద సార్లు. ఇప్పుడు మొన్న అంటాడు ఏమన్నా చూడైతే నేను వస్తాను.
మా మిత్రుడు సేవా కార్యక్రమం ఇచ్చాడు. ఇప్పుడు కూడా సాయం చేసిన
అవి ఎక్కువ.
మాకు సేవా కార్యక్రమాలకు కార్యక్రమాలకు నేను చేస్తున్నటువంటి కార్యక్రమాలకు స్ఫూర్తినిచ్చినటువంటి మా మిత్రుడు దినేష్ జైన్ మరి నాకు పంతొమ్మిది వందల ఎనభై ఐదు తొంభై ఐదులో పరిచయం అయ్యాడు. మరి ముప్పై సంవత్సరాల స్నేహంలో ఆయన ఇక్కడ రెండు వేల పదకొండు వరకు కూడా భీమవరంలో అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ ఎంతోమందికి విద్యా ప్రోత్సాహం ఇచ్చి ఆ రోజుల్లో బుక్స్ కానీ ఫీజులు కానీ కట్టడం, అలాగే ఎంతోమంది పేద విద్యార్థులకు ఫీజులు కట్టుకోలేని వాళ్ళకు ఇవ్వడమే కాకుండా వాళ్ళ జైన్ యూత్ సంఘం ద్వారా భీమవరంలో అనేక సేవా కార్యక్రమాలు సంఘపరంగా చేశాడు. అలాగే అప్పటి నుంచి కూడా రెండు వేల పదకొండు వరకు కూడా అనేక కార్యక్రమాలు చేసుకోవడమే కాకుండా అనేక స్వచ్ఛంద సేవా సంస్థలతో పనిచేసి అనేక మంది మిత్రులను సంపాదించుకుని మరి లెక్కలేనన్ని కార్యక్రమాలు చేసి ముఖ్యంగా జైన్ జైను ఆ కుటుంబాల వారికి మంచి స్ఫూర్తినిచ్చాడు. అలాగే ఆయన మిత్రులు కూడా మంచి స్నేహితులు సంపాదించుకున్నాడు. రెండు వేల పదకొండు నుంచి ఇక్కడి నుంచి గుజరాత్ అహ్మద్ అహ్మదాబాద్ వెళ్ళిపోయాడు. అక్కడ ఉన్నప్పటికీ కూడా కరోనా టైంలో కానీ మామూలు సమయాల్లో కూడా ఇక్కడ ఏదైనా ఇబ్బందులు వస్తే గుప్తదానాలు చేస్తున్నాడు. కరోనాలో అయితే అనేక మందికి మెడిసిన్స్ కానీ సరుకులు కానీ ఇచ్చి ఎవరికి చెప్పే విధంగా చేయకుండా గుప్తదానాలు చేశాడు. అటువంటి దినేష్ జైన్ మాకు సేవా కార్యక్రమానికి మంచి స్ఫూర్తినిచ్చాడు. అతను పుట్టినరోజు సందర్భంగా ఇవాళ భీమవరం తాడేరు రోడ్లో ఉన్నటువంటి ఇందిరమ్మ కాలనీలో మరి ఇక్కడ అంధులు ఏదైతే అవయవ లోపం ఉండి మరి మన ప్రాంతంలో జీవిస్తున్నటువంటి ఒక ఏడెనిమిది మంది అంధులు ఇక్కడ కాపురం ఉంటున్నారు.
వాళ్ళకి మాకు అంతకుముందే అడిగారు, ఏదైనా కొంచెం రైస్ కానీ ఏదైనా సాయం చేయండి, ఇలా వంట నూనెలు కానీ చెప్పేసి. ఈరోజు మా దినేష్ పుట్టినరోజు సందర్భంగా వారికి ఒక బస్తా రైసు, అలాగే వంట నూనెలు, ఇలాగే నిత్యావసర సరుకులు, కొన్ని ఇంపార్టెంట్ సరుకులు అనేది మేము ఇవ్వడం జరిగింది. ఇది కొంచెమే కావచ్చు, ఎవరన్నా కూడా వీళ్ళకి, ఎందుకంటే అవయవలోపం ఉండి వాళ్ళు కూడా మనలో మనతో పాటు జీవించాలనే ఉద్దేశంతో ఎవరైనా సరే సాయం చేయొచ్చు. ఇక్కడ వాళ్ళు ఇబ్బందులు పడి అద్దెలు కూడా కట్టలేని పరిస్థితిలో ఉన్నారు. వాళ్ళంతా కూడా గ్రూప్గా ఏదో సాంగ్స్ అవి పాడుకుంటూ వేరే ప్రాంతాలు అప్పుడప్పుడు ఏదైనా ప్రోగ్రామ్ ఉంటే ఉంటుంది, లేకపోతే వాళ్ళు గవర్నమెంట్ ఇచ్చే పెన్షన్ మీద పోతున్నారు. మనం కూడా ఏదైనా చేతన సాయం చేద్దాం. అలాగే మీరు కూడా మా దినేష్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ మీ ఆశీస్సులు కూడా అందించమని కోరుతున్నాం.
వాసి
ఒక్క నిమిషం.
దినేష్ జైన్ పద్ పంతొమ్మిది వందల ఎనభై ఐదు నుంచి కూడా అందరికీ కూడా సుపరిచితుడు. నేను తర్వాత మన municipal administration regional director C H Naganarasimharao గారు, అలాగే కటారి వెంకటేశ్వరరావు గారు, ఇలా వేణు, ఇలా మేమందరం కూడా చాలా మిత్రులు. అప్పటి నుంచి కూడా ఈయన మంచి సేవతో ఎవరో ఒకరికి ఏదో ఒక ఉపకారం చేయాలనే ఉద్దేశంతో అనేక కార్యక్రమాలు తలపెట్టడం జరిగింది. ఆయన వ్యాపారరీత్యా అహ్మదా అహ్మదాబాద్లో ఉన్నా కానీ ఈరోజు భీమవరాన్ని మర్చిపోకుండా భీమవరం తన పుట్టినరోజు సందర్భంగా ఏదో ఒక సేవ చేయాలని చెప్పేసి ఆశతో ఈరోజు మన ఇందిరమ్మ కాలనీలో మన అంధుమిత్రులకు ఒక బియ్యం బస్తా, అలాగే పప్పు దినుసులు, ఆయిల్ ప్యాకెట్లు ఇవన్నీ కూడా సరఫరా చేయడం జరుగుతుంది.
ఆయిల్ ప్యాక్.
మరి ఇది యాభైవ పుట్టినరోజు. ఇలాగ అనేక పుట్టినరోజులు జరుపుకుంటూ అనేక సేవా కార్యక్రమాలు మన దినేష్ జైన్ చేయాలని చెప్పేసి ఆయనకి భగవంతుడు ఆరు ఆరోగ్య ఐశ్వర్యాలన్నీ కూడా ఇవ్వాలని చెప్పేసి కోరుకుంటున్నాం. Thank you.
అవకాశాన్ని కల్పించినటువంటి భీమవరం వాసులందరికీ నా యొక్క మా యొక్క టీం తరఫున హృదయపూర్వక నమస్సుమాంజలి తెలియజేస్తున్నాను. అలాగే ఎస్పెషల్లీ ఈరోజు బర్త్డే వేడుకలు జరుపుకుంటున్నటువంటి దినేష్ జైన్ గారికి కూడా మా యొక్క టీం అంతటి తరఫున హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఆ పైన ఉన్నటువంటి భగవంతుడు జైన్ గారు మీరు ఇలాంటి బర్త్డేస్ మరెన్నో జరుపుకోవాలని మా యొక్క టీం అంతా కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ భగవంతుని దయ కృప ఆశీస్సులు మీకు అందరికీ ఎనీ టైం ఉండాలని ప్రేమతో కోరుకుంటున్నాం. Thank you sir, thank you so much.